మాట్లాడుతుంది కదా మీరు.
ఆ, ఆ.
అయితే ఫస్ట్ హిందూ లేదా ఫస్ట్ క్రిస్టియన్స్ వచ్చారా ఫస్ట్?
అంతే కదా.
నీ అబ్బా ఎవర్రా చెప్పింది నీకు?
ఉమ్?
ఎవర్రా నీకు చెప్పింది?
చరిత్ర చెప్పింది.
నీ ఫోన్ చెప్పింది.
ఉమ్, అది నీకుందేమో, నాకు లేదురా.
లంజా కొడక ఎవర్రా నీకు చెప్పింది?
నీ- నీ పేరు నేను అడగలేదు కదరా, ఎందుకు చెప్తున్నా నీ పేరు?
ఏ మొద్దు లంజోడక, నీ మొద్దు పిల్ల దెంగ, నీ అమ్మ.
నీ పేరు నీ పేరు నేను అడగలేదు కదరా, ఎందుకు చెప్తున్నా నీ పేరు?
అరే మొద్దు లంజోడక,
నీ పేరు అదే మీ అమ్మ అది చేస్తుందా? నువ్వు రోజు మీ ఇంట్లో అది పని చేస్తావా?
నీ బొమ్మ మొడ్డ, నీ పిల్ల దెంగ, కూతురు దెంగ, లంజోడక, మొద్దు లంజోడక, నీ మొద్దు పిల్ల
ఆ? అదేరా అదేరా రోజు మీ ఇంట్లో చేసే పనులు నాకెందుకు చెప్తున్నావురా? రే నువ్వు తల్లి చెల్లి అని లేకుండా రోజు ఇంట్లో చేసే పనులు నాకెందుకురా చెప్తున్నావు?
నవ్వే తీరుతావు మాత్రం గవ్వే లంజోడక, నీ పిల్ల దెంగ,
బెటరా ఫోన్. వీధుల్లో తిరిగే రౌడీ నాయాలా, చెత్త వెదవా, పైసాకి పనికిరాని వెదవా, ఎవడ్రా నువ్వు?
నీ పిల్లని దెంగ లంజోడక. ఏ లంజోడక ఫోన్ కట్ చేస్తే నీ అమ్మని దెంగ లంజోడక.
సబ్జెక్ట్ లేనోడు బూతులు మాట్లాడతాడురా. సబ్జెక్ట్ మాట్లాడరా, సబ్జెక్ట్ మాట్లాడు.
ఏ లంజోడ, నీ ఏసు గుద్దల మొడ్డ పెట్టి కొడతా లంజోడక, నీ ఏసు బుక్ల మొడ్డ పెట్టి కొడతా లంజోడక, నీ ఏసు పూకుంది అదేరా, నీ ఏసు దెంగుతారా?
బూతులు ఎందుకు, బూతులు ఎందుకురా? అరే మళ్ళీ నీ పేరు చెప్తావు ఎందుకు? నీ పేరు నేను అడగలేదు కదరా.
నీ మారి మేరియనా మారియా దాని అమ్మ పీపులు, నీ ఆమెను దెంగ, నీ ఆమె పూకుల మొడ్డ లంజోడక, రికార్డ్ చేసుకో నీ అమ్మని దెంగ.
నీ లం కొడకాని ఎందుకురా నీ పేరు మాటి మాటికి చెప్తున్నావు? ఆ కాదురా, నువ్వు హోమో కూడా చేస్తావా? నువ్వు హోమోసెక్షువల్ గడువారా?
ఏ లంజోడక మొద్దు లంజోడక, నువ్వు కనిపిరా లంజోడక నువ్వు.
ఆ స్వలింగ సంపర్కుడువా నువ్వు?
అరే అనిల్ గారే, అరే అనిల్ గారే, నీ అమ్మని దెంగుతా లంజోడక.
ఎందుకురా ఇవన్నీ ఇన్ని అవలక్షణాలు పెట్టుకొని నాకు ఫోన్ చేసేది ఏందిరా నువ్వు?
అరే అనిల్ గారే, అనిల్ నీ అమ్మని దెంగ లంజోడక.
ఆ ఏందిరా? ఆ నీ అమ్మని రోజు చేస్తావేమోరా మీ ఇంట్లో?
అరే నీ అమ్మ పూకుల మొట్ట లంజోడక, ఫస్ట్ పేరు చేంజ్ చేసుకోరా.
అందుకే నీకు అమ్మ చెల్లి అక్క ఆలికి కూడా విలువ తెలియదురా.
నీ అమ్మని దెంగ ఫస్ట్ పేరు చేంజ్ చేసుకోరా లంజోడక. నీ పెళ్ళాన్ని దెంగ, నీ అమ్మని దెంగ, నీ కూతురు దెంగ.
కాదురా, రోజు మీ అమ్మతోటి నువ్వు అదే చేస్తావా మీ ఇంట్లో?
ఏ లంజోడక, నీ పెళ్ళంతో చేపిస్తా లంజోడక.
మీ అమ్మతోటి రోజు అదే చేస్తావా మీ ఇంట్లో? పొద్దున మధ్యాహ్నం సాయంత్రం నన్ను అంటున్నావు, మా అమ్మని అంటున్నావు.
నీ పెళ్ళాన్ని దెంగ, నీ ఏసు కూతురు దెంగ, నీ ఏసు పెళ్ళాన్ని దెంగ లంజోడక.
మీ అమ్మని రోజు మీ ఇంట్లో నువ్వు అదే చేస్తావా?
నీ పెళ్ళం పూకుల మొడ్డ లంజోడక, నీ పెళ్ళాం దెంగ, నీ పెళ్ళం పూకుల మొడ్డ, నీ అమ్మని దెంగ.
చెప్పరా, సమాధానం చెప్పురా.
ఏ లంజోడక, మరే మొద్దు లంజోడక రారా గుద్దలు అమ్ముతే.
మీ ఇంట్లో రోజు ఏం చేస్తావురా? మీ అమ్మని అదే చేస్తావా నువ్వు?
ఏ నీ అమ్మ పూకుల లంజోడక, ముద్దు లంజోడక, నీ మొద్దు పెళ్ళం దెంగ, నీ మొద్దు జాతిని దెంగ, నీ మొద్దు పెళ్ళం పూకుల మొడ్డ, నీ పెళ్ళాం దెంగ, నీ కూతురు దెంగ, నీ పెళ్ళాం ఏ నీ పెళ్ళాం కూడా దెంగ లంజోడక ఆఖరికి వస్తే.
ఆ చెత్త వెదవా, చెత్త వెదవా. అరే అమ్మ ఆలి అనే ఒక వాయువి వరుస లేని పచ్చి వెదవి నువ్వెవడురా నాకు ఫోన్ చేసి నన్ను తిడతానికి? అరే నువ్వు తిట్టినంత మాత్రం నాకు పోయింది ఏం లేదురా పచ్చి వెదవా.
ఏ అరే నీ గిదేరా, అరే ఓ తుర్కల, సరే ఓ క్రిస్టియన్ లంజోడక, మీ బతుకుల పుట్ట, మీ క్రిస్టియన్ లంజోడక.
ఆ ఏంద్రా ఏమన్నావురా ఇందాక? ఏమన్నావు? మళ్ళీ అను, మళ్ళీ అను.
అరే క్రిస్టియన్ లంజోడక, నీ క్రిస్టియన్ అమ్మ జాతిని దెంగ, నీ క్రిస్టియన్ పిల్లని దెంగ, ఏం చేస్తారా లంజోడక?
నీకు సిగ్గు శరం ఏమన్నా ఉందంటరా?
అదృష్టావా? ఏ ఆ నీ క్రిస్టియన్ దెంగనికి ఏం అవసరం లేరా మాకు?
ఆ ఒక మతాన్ని పట్టుకొని జాతిని పట్టుకొని మనుషుల్ని నువ్వు డివైడ్ చేసి మాట్లాడతావా?
ఆ నీ క్రిస్టియన్ పూకురా లంజోడక, నీ క్రిస్టియన్ జాతిని దెంగ, ఏ నీ పిల్లని దెంగ, క్రిస్టియన్ లంజోడక, నీ ఏసు పూకుని దెంగ, నీ ఏసు పిల్లని దెంగ, నీ ఏసు జాతిని దెంగ, నీ ఏసు గుద్దలు దెంగ, నీ ఏసు గుద్దల మొడ్డ అమ్మ నక్క.
ఆ అరే నువ్వు ఫోన్ చేస్తున్నావు, నువ్వు నీ నీ చేతిలో ఫోన్ ఉంది అది కూడా క్రిస్టియనేరా కనిపెట్టింది. అరే నీ చేతిలో ఉన్న ఫోన్ కూడా క్రిస్టియనేరా కనిపెట్టింది, పచ్చి వెలవా.
ఏ లంజోడక, ఏ ఇద్దరు లేదా లంజోడక, ఫోన్ కట్ చేస్తాను గుద్దాలు లేకపోతే ఎందుకు మాట్లాడతావురా డిబేట్కి వచ్చి? నీ పెళ్ళాం దెంగ.
అరే నేనే అదే మాట నేను అన్నాను అనుకో నీ పెళ్ళాన్ని, నువ్వు ఊరుకుంటావారా?
ఏ గుద్దలు మూసుకోవడం తప్పేస్తావా లంజోడక? అందరు లెక్క ఉన్నాం మేము, అర్థమవుతుందా?
ఆ అదే మాట నేను నిన్ను అన్నాను అనుకో, నువ్వు ఊరుకుంటావారా?
నీ పెళ్ళాన్ని దెంగుతాం ఇంట్లోకి వచ్చి.
అరే సిగ్గు శరం లేదు, ఎందుకురా నోరేసుకొని పడి బతుకుతున్నారు?
అరే లంజోడక ఎట్లా అంటావురా నువ్వు లంజోడక? నీ పెళ్ళాం దెంగ, మొద్దు లంజోడక, నీ మొద్దు, అరే మొద్దు లంజోడక, నీ మొద్దు పెళ్ళాం దెంగ.
ఎందుకురా భూమికి భారవరా మీరు, భూమికి భారం వెదవల్లారా? ఆ బూతు మాటలు మాట్లాడతావు. అరే అరే పచ్చి వెదవా వినరా, ఇక ఈ పూట నుంచి నీ ఫోను మోగిన మోగుడు మోగకుండా నిన్ను బజాయించకపోతే నా పేరు అనిల్ కుమార్ కాదురా.
అరే ఓ లంజోడక, మా జోలికతే అందరు లెక్క ఉన్నాం రా మేము. మూతిలో ఉండే రోజులు వేరే లంజోడక, దెంగే రోజులు వచ్చినాయి. నీ పే నీ పిల్లల దెంగ.
పెట్రా ఫోను.
అరే లంజోడక.